ఆర్బిఎన్ మీడియాకి స్వాగతం. నేను amalraj. Chintalapudi నియోజకవర్గంలో కొన్ని కొత్త పరిణామాలు చోటు చేసుకున్నాయి. అవేంటంటారా? ప్రస్తుతం ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే ఎలిజా గారిని కాదని వైఎస్ఆర్సీపీ పార్టీ విజయరాజు గారు, బ్రేక్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నటువంటి విజయరాజు గారికి ఈ యొక్క చింతలపూడి నియోజకవర్గ సీటు కేటాయించడం జరిగింది. అయితే ఈ క్రమంలో అందరూ కూడా ఈ చింతలపూడి నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఏం కోరుకున్నారంటే, లోకల్ అభ్యర్థులు మేము కూడా, ఎందుకంటే ఆర్బిఎన్ మీడియా నుంచి మేము కూడా లోకల్ వ్యక్తికి మాత్రమే ఈసారి ఏ పార్టీ అయినా ఎటువంటి వ్యక్తులైనా లోకల్ వ్యక్తికి సీట్ కేటాయించండి. కారణం ఏంటంటే మరి కొత్త వ్యక్తి వచ్చి నియోజకవర్గ నాలుగు మండలాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ మమేకం అవడానికి రెండు మూడు సంవత్సరాలు పడతా ఉందని చెప్పి అనేక సార్లు మనం సోషల్ మీడియా ద్వారా పోస్టింగ్లు పెట్టి అలాగే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడం వలన ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ విజయరాజు గారికి, కామరకోట నుంచి విజయరాజు గారికి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది, వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా. అయితే నేను ఒక ప్రశ్న వేయడం జరిగింది. చింతలపూడి నియోజకవర్గానికి లోకల్ అభ్యర్థి కావాలని మనందరం పోరాటం చేసాం. అందులో భాగంగా Y S R C P party Vijayaraju, T D P party నుంచి ఎవరిని మీరు లోకల్ అభ్యర్థిని నిర్ణయిస్తారని చెప్పి నేను ప్రశ్నిస్తే, సోషల్ మీడియాలో వస్తున్నటువంటి కొన్ని వార్తలు ఏంటంటే, కొంతమంది కామెంట్స్ ఏం పెడతా ఉంటారంటే, అన్న నువ్వు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పోస్ట్ పెట్టావు, నీది సాక్షి టీవీ బి అంట, బి ఛానల్ అంట, సాక్షికి బి టీం అంట. మేము తమ్ముడు నేను ఒకటి చెప్తా వినండి, ఎందుకంటే ఇప్పుడు నియోజకవర్గం మంది, ఇక్కడ ఓట్లు వేసేది మనం. లక్ష ఓట్లు జంగారెడ్డిగూడెం మండల ప్రాంతంలో ఉన్నాయి, మిగిలిన లక్ష లింగపాలెం, కామరకోట, ఏదైతే చింతలపూడి మెయిన్గా పేరు ఉన్నటువంటి చింతలపూడి ఉంది. అక్కడ అభివృద్ధి చేయండిరా అంటే ఏ ఎమ్మెల్యే వచ్చినా ఒక ఐదు సంవత్సరాలు పనిచేసుకోవడం, ఒక ఐదు సంవత్సరాలు పనిచేయడం, ఐదు సంవత్సరాల తర్వాత అతను బయటికి వెళ్ళిపోవడం. అంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో అతను అనుచరులు ఎవరు ఉంటున్నారయ్యా అంటే, అతను ఎక్కడి నుంచి వస్తే వాళ్ళ వర్గం, వాళ్ళ సొంత ఫ్రెండ్స్, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళంతా వేరే ఇతర నియోజకవర్గాల నుంచి వచ్చి చింతలపూడి నియోజకవర్గం మీద పట్టు సాధించి మన మీద పెత్తనం చేసి వెళ్ళిపోతా ఉన్నారు. ఒక పీతల సుజాత మనం గమనించినట్లయితే, అలాగే ఇంకొంతమంది ఎంతోమందిని మనం గెలిపించుకున్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఎలీజా గారు కూడా అదే దారిలో ఉన్నారు, ఆయన కూడా వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. బయట నుంచి వచ్చిన వ్యక్తే కదా ఆయన, ఆయన ఉండేది హైదరాబాద్లో. ఎవరికి అందుబాటులో ఉంటారు ఈ నాయకులు?
అరే మేము ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ విజయరాజు గారు కామరకోట పర్సన్కి ఇచ్చారు కాబట్టి లోకల్ వ్యక్తిగా మనం గుర్తించి అతనికి ఇచ్చారు కాబట్టి మీ టీడీపీ పార్టీ నుంచి మగోళ్లే లేరా అన్నట్టుగా నేను ప్రశ్నించడం జరిగింది. ఇక్కడ మీరు చూడండి, మన జంగారెడ్డిగూడెం ప్రాంతంలో ఆకుమర్తి రామారావు గారు ఎన్ని సంవత్సరాల నుంచి మీ టీడీపీ పార్టీకి పనిచేస్తా ఉన్నాడు మీరు ప్రశ్నించుకోండి. మాకు చెప్పడం కాదు, మీ పార్టీలో ఒక ఆకుమర్తి రామారావు గారిని చూడండి. ఆయన లోకేష్ సేవా సమితి పెట్టి ఆయన అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన రైతులతో మమేకమై ఉన్నటువంటి వ్యక్తి, అవకాశం ఉన్న వ్యక్తి. సీట్ ఇస్తారా అంటే అప్లికేషన్లు అయితే తీసుకున్నారు మీరు. ఇవన్నీ కూడా నేను సృష్టించినవి కాదండి ఈ పేర్లు. మీకు ఎవరైతే ఎమ్మెల్యే నేను అవ్వాలి అని అనుకుంటున్నారో ఆ వ్యక్తులు అప్లికేషన్ పెట్టడం జరిగింది, రెజ్యూమ్ ఫార్వర్డ్ చేయడం జరిగింది మీ పార్టీకే. మరి అటువంటిప్పుడు ఏమైనా పరిగణనలు తీసుకోవాలి, సౌభాగ్యవతి గారిని పరిగణలోకి తీసుకోవాలి. అంబేద్కర్ గారు జంగారెడ్డిగూడెంలో పనిచేస్తూ ఉంటాడు ఆయన కూడా. మరి ఎందుకంటే మీ పార్టీకి ఐదు నుంచి పది సంవత్సరాల నుంచి పనిచేసే వాళ్ళు కాదంటున్నారు మీరు. అలాగే పల్లి శ్రీను గారు పనిచేస్తూ ఉన్నారు చింతలపూడి నుంచి. అలాగే రాజ్భవన్ గారు జంగారెడ్డిగూడెం నుంచి పనిచేస్తున్నారు. సొంగ రోషన్ కుమార్ గారు ధర్మాజీగూడెం నుంచి పనిచేస్తూ ఉన్నారు మీ పార్టీకి. ఈ మధ్య ఒక కొత్త పేరు కూడా వెలుగులోకి వచ్చింది, డిఈ అంబేద్కర్, డిఈగా పనిచేసినటువంటి అంబేద్కర్ గారు. మరి వీళ్ళు ఎవరో మీకు నచ్చట్లే, ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఈ చింతలపూడి నియోజకవర్గంలో పెట్టాల్సినంత అవసరం ఏముంది? మేము మీకోసం మేము పోరాడుతుంటే కార్యకర్తలైన మీరేగా, వీళ్ళు కూడా కార్యకర్తల నుంచి ఎదిగిన వాళ్ళే కదా. ఈ లిస్ట్ అంతా కార్యకర్తలుగా పనిచేస్తూ నాయకులుగా ఎదిగిన వాళ్ళే కదా, వాళ్ళకి సీట్ ఇవ్వచ్చు కదా. అంటే డబ్బులు డబ్బులు ఉండాలంటే ఎన్ఆర్ఐ ఉండాలా, బయటికి వెళ్ళి సంపాదించుకుని రావాలి, లేదా పెద్ద ఉద్యోగాల్లో చేసి డబ్బులు ఉన్న వాళ్ళకి మాత్రం మీ పార్టీ ప్రాధాన్యత ఇస్తా. మరి అలా అని చెప్పండి మీరు, అలా అని కామెంట్స్ పెట్టండి, ఏమంటే మా తెలుగుదేశం పార్టీలో డబ్బున్న వాడికే సీట్ ఇస్తామని, లేదా వైసీపీ పార్టీ డబ్బున్న వాడికి ఇచ్చింది కాబట్టి మేము కూడా డబ్బున్న వాడికే ఇస్తామని కామెంట్లు పెట్టండి, లేదా తెలియజేయండి. ఎందుకంటే మీరు సోషల్ మీడియా వేదికగా ఏది మాట్లాడినా, మేము మాట్లాడినా మీరు మాట్లాడినా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అనేవి ఖచ్చితంగా ఉన్నత అధికారుల దృష్టికిను ఉన్నతమైన ప్రభుత్వాల దృష్టికి ఖచ్చితంగా వెళ్తాయి. మనం ఏదో ఆషామాషిగా తీసుకోకూడదు, చిల్లరతనంగా రాజకీయాలు చేయకూడదు. ఇప్పుడు ఒక కొత్త వ్యక్తిని తీసుకొచ్చి మీరే టీడీపీ తరఫున ఎమ్మెల్యే క్యాండిడేట్గా అనౌన్స్ చేశారు అనుకుందాం, ఓ కొత్త పర్సన్, వీళ్ళందరూ కలిసి పనిచేస్తారా వీళ్ళతో?
ఈ చింతలపూడి నియోజకవర్గంలో ఇంతమంది ఆశావాహులు తెలుగుదేశం పార్టీ నుంచి ఉంటే మరి వీళ్ళందరూ మీతో వీళ్ళు వచ్చి మీతో పనిచేయాలి, వీళ్ళు వచ్చి మీతో పనిచేయాలి, వీళ్ళు వచ్చి మీతో పనిచేయాలి, వీళ్ళు వచ్చి మీతో పనిచేయాలి, వీళ్ళందరూ కలిసికట్టుగా ఒక ఎవరో పొరుగు అతను తీసుకొచ్చి మీరు ఇక్కడ పెడితే అతనితో పనిచేస్తే అతను గెలిపిస్తే మరి వీళ్ళ దగ్గరికి వెళ్ళేది ఎవడో? వీళ్ళ నిజాయితీగా పనిచేస్తారా? వీళ్ళందరూ ఇప్పుడు దాకా కొంతమందిని మెయింటైన్ చేశారు వర్గాలుగా, అందరితో మమేకమై ఉన్నారు ప్రజలతో. మరి వీళ్ళనైతే డైరెక్ట్గా వెళ్ళి అడగగలరు, వీళ్ళని అడుగుతారా? ఇప్పటికే నేను మాట్లాడాలంటే ఈ ఆఫీసులు చూస్తే ఇప్పుడు ఎమ్మెల్యే రేసు ఇంకా అభ్యర్థిగా ప్రకటించకుండానే ఈ రోజు మీ ఆఫీసులు ఎక్కడ ఉన్నాయో మాకు తెలుసు. పేద ప్రజలకు అండగా ఉంటారా మీరు? నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం, మీరు ఉండేదేమో బంగ్లాల్లో, ఎలా కుదురుద్ది? ప్రశ్నించడం అనేది మీడియాకున్న కనీస బాధ్యత కాబట్టి మేము ప్రశ్నిస్తాం. చాలా మంది అనుకోవచ్చు ఈ ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీని ఎక్కువగా ప్రశ్నించింది మేమే. మా వీడియోలు కానీ లేదా మా బ్యాక్గ్రౌండ్ కానీ చూడండి. మీ తెలుగుదేశం నాయకులు కనీసం పోరాడిన సందర్భాలు కూడా చాలా తక్కువ. ఏ అంశాల మీద పోరాడారు? మేము నాటుసారా కేసులు వెలికి తీస్తే సాక్షాత్తు మీ నాయకుడు చంద్రబాబు నాయుడు వచ్చి ఇక్కడ సబ్ పెట్టుకుని వెళ్ళారు సానుభూతి సానుభూతి కోసం. చనిపోయిన వాళ్ళని ఓదార్చడానికి వచ్చాడు ఫ్యామిలీస్ని, చనిపోయిన ఫ్యామిలీస్ని. మరి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోకుండా మున్సిపాలిటీలో అవినీతి జరిగితే మేమే వేసేది, మున్సిపాలిటీ కమిషనర్లు మారిపోయారు, ఎన్ఆర్జీఎస్లో ఇష్యూ అయితే దాన్ని బయటికి తీసింది మేమే, అక్కడ ట్రాన్స్ఫర్లు జరిగినాయి. మేము ప్రజల కోసం పోరాడుతూ ఉంటాం. మీరు మీ పార్టీ వ్యక్తిని మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి కేటాయించుకోండి, మాకెందుకు? రేపొద్దున ఇన్ని వర్గాలన్నింటినీ కలుపుకుని వెళ్ళాల్సిన బాధ్యత మీదే కదా. కేవలం డబ్బుంటే నడిచేది కదా. మీరు డబ్బు మీద ఆధారపడి రాజకీయాలు చేయాలంటే ఎట్లా? ఇప్పుడు మరి ఎలిజా గారు కూడా మీ పార్టీ వైపు చూస్తున్న సందర్భం, ప్రస్తుతం ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే ఎలిజా గారు మీ పార్టీ వైపు చూస్తున్నారు. మరి ఈయన వస్తే ఏంటి పరిస్థితి? సరే, మీరు రాణిస్తారా లేదా అన్నది సెకండ్ ఆప్షన్, వస్తే పరిస్థితి ఏంటి? కార్యకర్తలందరినీ కలుపుకుని వెళ్ళాల్సిన బాధ్యత మరి నాయకులకి ఉంటుంది, మీకు ఉంటుంది, అలాగే పార్టీ ఏదైతే అధిష్టానం ఉందో దానికి కూడా ఉంటుంది. కార్యకర్తలు ఉంటేనే కదా పార్టీ ఉండేది, కార్యకర్తలు లేకపోతే పార్టీ ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి మీరు ఏదైనా మేము మాట్లాడుతున్నామంటే ఆధారాలు లేకుండా మాట్లాడము. మీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి చేరినటువంటి ఇవన్నీ కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యే కావాలని చెప్పి రెజ్యూమ్స్ ఫార్వర్డ్ చేసినటువంటి వ్యక్తులు వీళ్ళందరూ. నేను ఇందులో ఎవరిని తక్కువ ఎక్కువ అని అంటలే. వీళ్ళ సామాజిక వర్గాలు, అలాగే వీళ్ళ యొక్క విధానాలు, వీళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు, వీళ్ళ యొక్క సేవా దృక్పథం, వీళ్ళ యొక్క వర్గ వివ వివరాలు అన్నీ సేకరించి మీ పార్టీ ఇందులో ఒకరికో లేదా తెలిసిన వ్యక్తికి సీట్ ఇచ్చుకుంటే ఈజీగా లోకల్ క్యాండిడేట్ అయితే కనుక ఈ లక్ష ఓట్లు కనీసం ఒక యాభై వేల ఓట్లు చీల్చే అవకాశం ఉంటుంది.
మేము మీకు అనుకూలమైన అంశాలు చెప్పినా సరే మీరు మాకు వ్యతిరేకంగా కామెంట్ చేయడం, వ్యతిరేకంగా వెనక నుంచి ఏదో మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదు. మీరు ఆలోచించి ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ ఒక నిర్ణయం తీసుకుని లోకల్ వ్యక్తికి ఇస్తే, లోకల్ వ్యక్తికి ఇవ్వడం వల్ల లాభాలు ఏంటో చెప్తాను. లోకల్ అభ్యర్థి, ఇతను లోకల్ అభ్యర్థి అనుకుందాం. ఇతను కనుక ఎమ్మెల్యే సీట్ ఇస్తే, గెలిస్తే, అభ్యర్థి గెలిస్తే, ఎమ్మెల్యే గెలిస్తే ఇక్కడ ఉన్నటువంటి కనీసం ఒక వంద మంది, ఇటు ఒక యాభై మంది అనుకుందాం, ఇటు ఒక యాభై మంది సొంత నియోజకవర్గం వాళ్ళు బాగుపడతారు. వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలన్నీ ఈ ఈ వ్యక్తి దగ్గర నుంచి జరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఏదన్నా ఇబ్బందులు ఉన్నా వెంటనే సమస్యలు సాల్వ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి లోకల్ అభ్యర్థి అయితే. వీళ్ళు కూడా డైరెక్ట్ ఎంఐ ఎమ్మెల్యే ఉంటారు, కార్యకర్తలు కూడా డైరెక్ట్ ఎమ్మెల్యే ఉంటారు. అదే మీరు ఇప్పుడు కొత్త వ్యక్తిని తీసుకొచ్చారనుకుందాం, ఓ కొత్త వ్యక్తిని తీసుకొస్తే ఇతను వేరే నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఎమ్మెల్యే అనుకుందాం. ఈ వ్యక్తికి మధ్యలో ఒక నాయకుడు, ఇటు ఒక నాయకుడు, ఇక్కడ ఒక నాయకుడు, ఇక్కడ ఒక నాయకుడు, ఇంతమంది కాపలా కాస్తారంటే ఇదొక వరకు, ఇదొక వరకు, ఇదొక వరకు, ఇదొక వరకు. వీడి కింద కొంతమంది కార్యకర్తలు ఉంటారు, ఈ వ్యక్తుల కింద, ఈ వ్యక్తి కింద కొంతమంది కార్యకర్తలు ఉంటారు, ఈ వ్యక్తి కింద కొంతమంది కార్యకర్తలు ఉంటారు, ఈ వ్యక్తి కింద కొంతమంది కార్యకర్తలు ఉంటారు. ఇందులో ఎవరికి ఎవరికి నచ్చకపోయినా ఈ కార్యకర్తలు ఏళ్ళ బతులాడాలి, ఏళ్ళ ఏళ్ళ బతు ఏళ్ళ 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 బతులాడాలి. మరి పనులు ఎప్పుడు అవుతాయి? సమస్య మన కళ్ళ ముందు ఉంది.
జంగారెడ్డిగూడెం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త.
అసలే చింతలపూడి నియోజకవర్గం అభివృద్ధి లేదు, సరైన రోడ్లు లేదు, సరైన రోడ్డు వ్యవస్థ లేదు.
వినోదంతో కూడిన విందును అందించేందుకు మీ ముందుకు వచ్చేసింది విందు వినోదం రెస్టారెంట్.
ఒక వంద కోట్లు తెచ్చామన్నా మున్సిపాలిటీ డెవలప్ చేశారా?
కిచెన్ నుంచి ట్రైన్ పై నేరుగా మీ టేబుల్ వద్దకు గుమగుమలాడే ఫుడ్ ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత.
ఓ రెండు వందల కోట్లు తెచ్చామన్నా మొత్తం పరిశ్రమలు పెట్టేశారా? మనకి నిరుద్యోగ నిర్మూలన ఏమైనా చేశారా?
వందల రకాల veg and non veg food items, నోరూరించే లైవ్ ఐస్ క్రీములకు దొరికే ఒకే ఒక చోటు విందు వినోదం రెస్టారెంట్.
గతంలో తెలుగుదేశం పరిపాలించలేదా? ఏం చేశారు చింతలపూడి నియోజకవర్గానికి?
బర్త్డే పార్టీలకు అతి తక్కువ ధరకే మినీ థియేటర్ కూడా ఇవ్వబడును.
ఎవరు ఏమీ చేయట్లే. కాబట్టి లోకల్ అభ్యర్థి అయితే కనీసం అతని దగ్గర ఉన్నటువంటి ఒక యాభై మంది.
విందు వినోదం restaurant, Surya college road, Jangareddy.